చూసే సినిమాల విషయంలో సినిమాలు చూసాం, వ్యూహం అని అలాగే వివేకం అని రకరకాల సినిమాలు తీసి వాళ్ళని విలన్గా, ప్రత్యర్థులను విలన్గా చూపించడం అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది. ఇవైనా ఇవి కూడా ప్రచారంలో బాగా ఉపయోగించుకుంటున్న పరిస్థితి. Who killed బాబాయ్ అని రకరకాలు. మరి ఇవేనా ప్రభావం చూపుతాయంటారా?
అంటే సినిమాలు తీయటం ఇప్పుడేం కాదండి, 80 దశకంలోనే 90 దశకంలోనే మన సూపర్ స్టార్ కృష్ణ గారు ఇలా చాలా మంది చాలా సినిమాలు తీసేశారు.
ఉమ్,
నా పిలిపే ప్రపంచం అని, లేకపోతే దాసరి నారాయణరావు గారు తీశారు.
మండలాధీశుడని, మండలాధీశుడు.
ఇవన్నీ ఏంటంటే ఆయా ఫ్యాన్స్ కి లేకపోతే ఆయా పార్టీ కార్యకర్తలకి నాయకులకి చక్కలు గింతలు పెట్టినట్టు ఉండొచ్చు.
ఉమ్,
అలానే ఫిక్స్ అయిపోయిన ఓటర్లు వాళ్ళందరూ.
ఉమ్,
అంతేగాని ఇవన్నీ ఆ న్యూట్రల్ ఓటర్స్ కానీ లేదా వేరే పార్టీ ఓటర్స్ కానీ ఇవన్నీ ప్రభావితం చెయ్యవు.
ఉమ్,
అంతేగాని ఈ సినిమాల వల్ల మొత్తం ఓటు బ్యాంక్ మారిపోతుంది, లేకపోతే ఇలాంటి దాడుల వల్ల మారిపోతుంది అంటే ఆ దాడులు చేయబడ్డటువంటి వ్యక్తి ఆ ప్రేమించే ఓటరు, ఇప్పుడు నా మీద దాడి చేశారనుకోండి, నన్ను ప్రేమించే ఓటరు నా మీద దాడి జరిగింది అనుకుంటే వాడు ఇంకా బాధపడిపోతాడు.
ఉమ్,
నన్ను ద్వేషించే ఓటరు నన్ను ఎందుకు పట్టించుకుని నా మీద దాడి చేస్తే ఈ ఎలాగో ఈ టెక్ గురించి అనుకుంటాడు, కానీ అది సానుభూతి ఏముంటది నా మీద.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే న్యూట్రల్ ఓటర్ ఏమనుకుంటాడు, ఓ ఇటువంటి చాలా చూసిన సినిమాలు ఎన్ని సినిమాలు చూడలేదు ఏంటి మళ్ళీ మొదలెట్టారు వీళ్ళు అనుకుంటారు న్యూట్రల్ ఓటర్. సో ఈ సినిమాల వల్ల కానీ దాడుల వల్ల కానీ నా వ్యక్తిగత అభిప్రాయం అయితే అది 0.01% ఓటు షిఫ్ట్ అటు కానీ ఇటు కానీ ఉండదని చెప్పేసి నా యొక్క అభిప్రాయం.
ఉమ్.
ఆయా నాయకులకి కాసేపు చెక్కగిలి పెట్టినట్టు ఆనందపడటం తప్పితే ఏముండదని చెప్పి నా అభిప్రాయం.